యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో మీ అందరికీ వందనాలండి. దేవాతి దేవుని మహాకృపను బట్టి ప్రతి ఒక్కరికి శుభాభివందనములు తెలియజేస్తా ఉన్నాను. దేవాతి దేవుడు మీతోనూ నాతోనూ మాట్లాడుచున్న అంశము మన నివాసము ఎక్కడ ఉన్నది, మన నివాసం ఎక్కడ ఉందనే అంశం ద్వారా ఆయన ఈ దినాన్న మనతో మాట్లాడుచున్నారు. అసలు మన నివాసం ఎక్కడ ఉంది, అసలైన నివాసం ఏది అని చూసినట్లయితే అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనంలో రాయబడి ఉందండి. భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవునిచే కట్టబడినది నిత్యమైనది నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము. మన నివాసం ఎక్కడుందంటండి? పరలోకమందు ఉందంట. అంటే ఈ భూమి మీద ఉన్న నివాసం ఎలాంటిదని దేవుడు చెప్తున్నాడు? శాశ్వతమైనది కాదు. ఈ యొక్క శరీరము, ఈ యొక్క దేహము ఏదో దినాన్ని ఏమైపోద్దండి? శిథిలమైపోతుంది. అంటే మరి ఈ భూమి మీద బ్రతికే ప్రతి మనిషి మరణిస్తాడు. మరణించి ఈ యొక్క లోకాన్ని విడిచి వెళ్ళిపోతాడు. ఎప్పుడైతే ఈ లోకాన్ని విడిచి వెళ్తారో వాళ్ళందరికీ కూడా మరి నిత్యమైన నివాసము పరలోకముందని దేవాతి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ లోకంలో కట్టబడిన మరి గృహములైన మరి ఏమైనా శిథిలమైపోతాయి, కానీ దేవుని చేత కట్టబడిన పరలోకమందు ఆ నివాసం ఎప్పటికీ శిథిలమైపోదండి. ఈ భూమి మీదే కట్టే వాటిని ఎవరు కడతారండి? మనుషులు చేతులతో కట్టబడతాయి. అంటే ఒక మనిషి తన చేతులతో నిర్మిస్తూ ఉంటాడు. ఒక వస్తువు అయినా ఒక గృహమైనా మరి ఏమైనా ఈ లోకానుసారంగా చూసినట్లయితే ఏ వస్తువునైనా ఒక మనిషి మరి తన చేతులతో నిర్మిస్తాడు. అంటే ఒక మనిషి చేతులతో చేసినవన్నీ ఏమైపోతాయండి? ఒకానొక దినాన శిథిలమైపోతాయి. కానీ దేవుని చేత కట్టబడిన ఆ పరలోక నివాసము ఎప్పటికీ శిథిలం కాదని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి ఒక వాహనము కొనుక్కున్నామండి, ఒక బైక్ కొనుక్కున్నాం. అది ఏదన్నా యాక్సిడెంట్ అయ్యిందనుకోండి, అదేమైపోతుంది? శిథిలమైపోతుంది, పోతుంది. అది ఇంకా పని చేయని రీతిలో కొన్ని సందర్భాలు ఇంకా అది పని చేయకుండా పప్పు పప్పు కింద అయిపోతూ ఉంటుంది. ఒక కారుని చూస్తాం, అది శిథిలమైపోతుంది. ఒక మనిషిని చూస్తున్నాం కదండి, ఆ మనిషి కూడా ఈ భూమి మీద కొంతకాలమే బ్రతుకుతాడు. తను కూడా ఏదో ఒక దినాన్న ఈ యొక్క లోకాన్ని విడిచి వెళ్ళిపోతూ ఉంటాడు. అలానే ఒక గృహము కట్టబడతా ఉన్నది, కొంతకాలం ఉంటుంది. ఏదైనా భయంకరమైన తుఫాను అలాంటివి ఏమన్నా వచ్చినప్పుడు అవి కూడా ఏమైపోతాయండి? కూల్చబడతాయి, శిథిలమైపోతాయి. అలాగూ శిథిలం కానిది ఏదైనా ఉందంటే పరలోక రాజ్యంలో ఆయన మనకు మరి ఏర్పరిచే నివాసం అండి. అందుకనే కదా ఆయన అంటాడు, మీ హృదయములను కలవరపడనీకుడి, నేను మీకు స్థలములను సిద్ధపరచ వెళ్ళుచున్నానని దేవాతి దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. మీ హృదయాలు ఒకవేళ కలవరంతో నిండి ఉన్నావేమో, కలవరపడుచున్నారేమో, బాధపడుచున్నారేమో, మీరేమీ బాధపడకండి. మీ అందరి కొరకు మరి నేను స్థలాలను సిద్ధపడడానికి వెళ్తున్నాను. అంటే మీ అందరి కొరకు ఒక నివాసాన్ని పరలోకమందు ఏర్పరచడం కోసము నేను వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలాన్ని సిద్ధపాటు చేస్తానని దేవాతి దేవుడు మనకు సెలవిస్తున్నారు. అందరూ ఆ స్థలానికి వెళ్తారంటే కొంతమంది మాత్రమే చేరుకుంటారండి, అందరూ చేరుకోరు. ఎవరైతే క్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించి వాళ్ళ పాప జీవితాన్ని విడిచిపెట్టి క్రీస్తు యొక్క రక్తంలో కడుగబడి, ఆ కడుగబడిన తర్వాత మళ్ళీ లోకం వైపు చూడకుండా క్రీస్తు వైపునే చూస్తూ ఆ శ్రమలైన, కష్టమైన, బాధ అయిన మరి ఆయన విడిచిపెట్టకుండా ఎవరైతే జీవిస్తారో వాళ్ళే ఆ నిత్యరాజ్యాన్ని పొందుకుంటూ ఉంటారు. అదే దేవుని వాక్యం సెలవిస్తుంది. మనము దేనికోసము వెంపర్లాడుతున్నాము? ఈ లోక సంబంధంగా ఉండే మరి కొంతకాలానికి శిథిలమైపోయే గృహాల కోసం మనము ఆశపడతా ఉన్నామేమో. ఎంత సంపాదించినా, ఎన్ని గృహాలు నిర్మించుకున్నా కూడా ఈ లోకంలో శాశ్వతమైనవి కాదండి. ఎందుకంటే ఈ లోక యాత్ర ప్రతి ఒక్కరు, పుట్టిన ప్రతి ఒక్కరు ముగించుకుని వెళ్ళిపోవాల్సిందే. ఎంత సంపాదించినా కూడా ఆ సంపాదన మన వెంట రాదు. ఎందుకంటే మనం ఏ విధంగా అయితే వచ్చామో ఆ విధంగానే మనం వెళ్ళిపోతాము. మనము సంపాదించుకున్న ఆస్తి ఏమీ రాదండి. మనతో వచ్చేది ఏంటంటే మంచి పేరు. మంచి పేరును మన వెంట తీసుకెళ్తాం. చాలామంది చనిపోయారనుకోండి, ఆ వ్యక్తి చెడ్డవాడైతే మరి వాళ్ళకి చెడ్డగా తెలిసినప్పుడు మరి ఆ వ్యక్తిని గురించి ఏం మాట్లాడుకుంటారు? చెడునే మాట్లాడుకుంటారు. అతను బతుకున్నంతకాలం ఎలా బతికాడు, ఇలాంటి బ్రతుకు, ఇలాంటి వాడు, అలాంటి వాడని చెప్పుకుంటూ ఉంటారు. అదే మంచి మరణం పొందుకుని ఒక మంచి వ్యక్తి ఈ లోకయాత్ర ముగించుకుని వెళ్ళిపోయారు అనుకోండి, ఆ వ్యక్తి గురించి ఏం మాట్లాడుకుంటారు? పలానా వ్యక్తి మంచివాడు, పలానా మంచి పనులు చేశాడు, అందరికీ ఉపకారం చేసేవాడు, ధర్మం చేసేవాడు, సహాయం చేసేవాడు, ఇలాంటి వ్యక్తి చనిపోవడం చాలా బాధ అని మరి ఆ వ్యక్తి గురించి చాలామంది చింతిస్తూ ఉంటారు. అంటే మనం నడిచే విధానం, మనం మాట్లాడే విధానం ఎప్పుడు చెప్పుకుంటారండి? మనం మరణించిన తర్వాత. అందుకని లోకంలో ఉన్నంత వరకు మనము మంచి పేరుని సంపాదించుకోవాలి. అంతేకాని ఆ మంచి పేరు కోసము చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే బయట వారి ముందు మంచిగా నటిస్తూ ఉంటారు. నటించే జీవితం దేవునికి ఇష్టమైనది కాదండి. నువ్వు నటిస్తున్నావా లేకపోతే నువ్వు నిజంగా మరి నువ్వు ఎలాంటి ప్రేమనే కనపరుస్తున్నావని మనుషులకి అయితే అర్థం కాకపోవచ్చు, కానీ దేవునికి అర్థమవుతుంది. అంటే మనం నడిచే విధానం ఎవరు లెక్కిస్తారంటే దేవుడు లెక్కిస్తూ ఉంటాడు. మరి బయట వారి ముందు నువ్వు మంచిగా నటించి మంచి అనిపించుకుని ఇంటిలో వాళ్ళని హింసిస్తూ బాధపరుస్తూ ఉంటే అది దేవునికి ఇష్టమైనదండి? నువ్వు బయట మంచి పేరు తెచ్చుకోవాలని ఆశపడుతున్నావు, కానీ ఇంట్లో వాళ్ళ ముందు నువ్వు చెడ్డ పేరుని సంపాదించుకుంటున్నావు. రేపు నీకు కష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఏదైనా ఇబ్బంది కలిగినా కూడా, ఎంత వివాదం ఉన్నా, ఏం చేసినా చూసి చేయవలసింది ఎవరండి? ఇంట్లో వాళ్ళే. ఇంట్లో వాళ్ళే చేస్తూ ఉంటారు. బయట వారు వచ్చి ఏమీ చేయరు, చేయలేరు కూడా. కొంత మట్టుకు చూసి వెళ్ళిపోతారు ఎలా ఉన్నది. అంతేగాని నేను ఎంత ఇదిగా ఉన్నాను కదా, వాళ్ళకి ఎంత ఇదిగా సహాయం చేశాను కదా, మంచిగా ఉన్నాను కదా అని వచ్చేసి ఎవరు మంచి చేయరండి. అందుకని మన యొక్క క్రియలు, మనం నడిచే విధానం, మన మాట తీరు సరిగ్గా ఉండాలి. భూమి మీద ఉండగా చాలామంది ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. ఎలా మాట్లాడాలో కూడా వాళ్ళకి తెలియకుండా మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళ నోటితో ఏం మాట్లాడుతున్నారో కూడా వాళ్ళు అర్థం కాకుండా మాట్లాడుతూ ఉంటారు. అలాగా మాట్లాడడము దేవుని దృష్టిలో మంచిది కాదండి. మన ప్రవర్తన, మన నోరుని సరిచూసుకునే వారిగా ఉండాలి. మన మాట తీరు ఎలా ఉంది, ఎలా మాట్లాడుతున్నాం అనేది మనం చూసుకున్నట్లయితే మరి ఈ లోకాన్ని విడిచిన తర్వాత మనం సంపాదించుకున్న మంచి పేరుని బట్టి, మనం నడిచే విధానాన్ని బట్టి ఆ నిత్యరాజ్యంలో స్థానాన్ని సంపాదించుకుంటాం. అలాంటి రీతిగా మనము జీవించాలంటే దేవుని యందు విశ్వాసాన్ని కలిగి, ఇది శాశ్వతమైనది కాదు, తాత్కాలికంగా ఉండేది మాత్రమే అని గ్రహించుకుని, మరి ఏదో డబ్బు సంపాదన కోసమో, ఇల్లు సంపాదించుకోవడం కోసమో, లేకపోతే దేన్నో సంపాదించుకోవడం కోసమో మనం వెంపర్లాడకుండా మరి మన క్రీస్తు వైపు చూస్తూ ఈ లోక జీవితం ముగించుకున్న తర్వాత నాకు ఆ నిత్యరాజ్యం కావాలి, అక్కడ ఒక నివాసం కావాలని మనము ఆశపడే వారిగా ఉండాలండి. అలాగూ జీవించినట్లయితే దేవుడు మనకు ఒక స్థానాన్ని ఇస్తూ ఉంటాడు. ఈ దినాన భయంకరమైన పరిస్థితుల్లో నేనున్నాను. అసలే మాట్లాడే స్థితి కూడా నాకు లేదు. కానీ నేను ఎలా మాట్లాడుతున్నానో నాకే ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉన్నదండి. భయంకరంగా బాడీ పెయిన్స్, జ్వరము, తలపోటు, తల తిరుగుతూ మరి ఒక్క క్షణంలోనే ఏదో అయిపోయినట్టు, ఒక గాలి వేస్తే కవర్ ఏ విధంగా ఎగిరిపోతుంది గాల్లో తేలిపోయి, అలాగా శరీరం అంతా తేలిపోయినట్లుగా భయంకరమైన పరిస్థితులు ఈరోజున్నాను.
అలాంటి స్థితిలో కూడా దేవుడు ఎలాగ మాట్లాడిస్తున్నాడంటే అది ఆయన కృపేనండి, ఆయన కృపే. నేనైతే మాట్లాడలేను, కానీ అయినప్పటికీ కూడా ఆయన ఏం చేస్తున్నాడు? మాట్లాడిస్తూ ఉన్నాడు. మరి అలాంటి గొప్ప దేవుని కలిగి ఉన్నందుకు మరి మనము చిన్న చిన్నవి వచ్చినప్పుడు మనం కృంగిపోకూడదు. ఈరోజు నేను బలహీనంగా ఉందని నేను మాట్లాడలేదనుకోండి, నేను ఎవరికి అవకాశం ఇచ్చినట్టు? అపవాదికి అవకాశం ఇచ్చినట్టు. ఆ అపవాదికి అవకాశం ఇవ్వకుండా నేను మాట్లాడాను కాబట్టి మరి నన్ను మాట్లాడింపచేసింది ఎవరు? దేవాతి దేవుడే. కాబట్టి మనకి ఎన్ని పరిస్థితులు ఉన్నప్పటికీ మనం దేవుని విడిచిపెట్టకూడదండి. భయంకరమైన కరోనా అనే వ్యాధులు మళ్ళీ సంభవిస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ మరి తగిన జాగ్రత్తలు కలిగి ఉండాలని దేవాతి దేవుడు ఈ దినాన్న మనకు తెలియజేస్తూ ఉన్నారు. భయంకరమైన పరిస్థితులండి, వాతావరణం అనుకూలంగా లేదు. మరి ఈ భయంకరమైన పరిస్థితుల్లో అనేక మంది మరణిస్తూ ఉన్నారు. మరి అనేక మంది నిన్నటి దినాన్న మరణించారంటండి, భయంకరమైన ఎండకు తట్టుకోలేక. అలాంటి పరిస్థితులు ఉన్న మనము మరి మనకు సమయం ఉండగానే మనం సద్వినియోగం చేసుకుని మరి మన యొక్క స్థితిని మన పరిస్థితులు మార్చుకుని మరి క్రీస్తుకు మరి సమీపస్తులుగా జీవిస్తూ మరి మన నివాసం పరలోకమందుందని ఎరిగి మరి ఆ పరలోక సంబంధమైన నివాసాన్ని పొందుకోవడానికి తగినట్లుగా జీవించేవారు ఉండాలని ఆయన ఈ దినాన్న తెలియజేస్తూ ఉన్నారు. మరి నేను మొదట్లో ఈ పరిచర్య వాట్సాప్లో మరి వీడియో కాకుండా మరి ఆడియో మెసేజ్లు పెడతా ఉన్నాను, ఛానల్గా పెడతా ఉన్నాను. కానీ నాకు ఈ విధంగా చేయాలని ఆలోచన వచ్చింది. మరి ఆలోచన వచ్చినప్పుడు ఛానల్ కూడా ఇది క్రియేట్ చేసుకోవడానికి మరి అవకాశం రాలేదు. కానీ దేవుని చిత్తము, దేవుని కృప, ఎప్పుడు ఏది మనకి కావాలి అప్పుడే ఆయన దయచేస్తూ ఉంటాడు. ఎందుకంటే మరి ఈ వాక్యం విన్నవారు ఒక్కరైనా మరి వాళ్ళ హృదయాన్ని తాకి మారు మనసు పొంది రక్షింపబడితే దేవుని కొరకు నేను ఒక ఆత్మను సంపాదించాను అనే సంతృప్తి కోసమే ఈ యొక్క మెసేజ్లు పెడుతున్నానండి. మరి దేన్నో ఉద్దేశించి ఏదో ఆశించి కాదు, ఒక్కళ్ళు మారినా కూడా నేను దేవుని కొరకు ఒక ఆత్మను సంపాదించాననే ఆనందము నాకు కలుగుతూ ఉంటుంది. అది నాకు తెలియకపోయినా నా ద్వారా ఎవరైనా రక్షింపబడితే అది దేవునికి తెలుస్తుంది కదండి. ఆ ఆశతోనే ఇది చేస్తున్నాను. కాబట్టి మీరందరూ నన్ను ఆశీర్వదించి మరి నేను పెడుతున్న మెసేజ్లు మరి మీరందరూ వినాలని మరి నాకు హృదయపూర్వకంగా మిమ్మల్ని వేడుకుంటున్నానండి. మరి దేవుడు మనకి నివాసం పరలోకమందు ఏర్పాటు చేశారు కాబట్టి ఆ నివాసాన్ని మనం పొందుకోవాలంటే మరి మనము ఆ నివాసానికి తగ్గట్లుగా జీవించాలి. ఈ లోకంలో ఏదో సంపాదన కోసమో దేనికోసమో కాకుండా పరలోకమందు దేవుడు మనకి ఇచ్చే నివాసం కొరకు మనం చూసేవారు ఉండడానికి, ఏ పరిస్థితులు వచ్చినా కూడా దేవుని వైపు తిరిగేవారు ఉండడానికి పరిశుద్ధాత్మ యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. మహోన్నతుడా, మహిమగల రాజా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. మీ నివాసం ఎక్కడుందనే దాన్ని నాని దినాన్ని మమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు తండ్రి. మాకు కలగబోయే నివాసం పరలోకమందు ఉందని ఎరిగి తండ్రి నాయన, ఆ నివాసాన్ని నాయన సంపాదించుకోవడానికి నాయన ప్రభా, మేము నడిచే విధానాన్ని సరిచేసుకోవడానికి సహాయం దయచేయండి. ఇప్పటి వరకు జీవించిన జీవితాన్ని తండ్రి విడిచిపెట్టి నాయన ప్రభా, నూతనంగా నీ యొక్క రక్తంలో కడుగబడి తండ్రి నాయన ప్రభా, నాయన మా మాటలోను ప్రవర్తనలోను నాయన మమ్మల్ని మేము సరిచేసుకుని నీకు ఇష్టలుగా జీవించడానికి తండ్రి, ఆ నిత్యరాజ్యాన్ని పొందుకోవడానికి సహాయం దయచేసి కృప అనుగ్రహింప చేయమని చిన్న ప్రార్థన, దీన ప్రార్థన నీ సన్నిధానం చేర్చు నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.